యోగ వాసిష్టం కథల్లో నిన్న మదనిక శిఖిధ్వజుడితోటి నన్ను మన్నించండి, మీరు సంధ్యాకాలంలో నిష్ఠలో ఉండగా ఒక కాముకుడు వచ్చి నన్ను ప్రార్థిస్తే నేను కాదనలేకపోయాను అని, నేను చిన్నదాన్ని మూడురాళ్ళని తప్పు చేశాను, క్షమించండి, మీరు సాధుజనులు కూడా క్షమావంతులు కదా అని చెప్పి అర్థిస్తే అప్పుడు ఏం చేశాడో శిఖిధ్వజుడు అక్కడి నుంచి మనం విందాం. అలా ఆమె మదనిక క్షమించమని కోరిన తర్వాత శిఖిధ్వజుడు ఏమంటున్నాడంటే, ఓ బాల, ఆకాశంలో వృక్షం లేని విధంగా నా అంతఃకరణంలో కోపం లేదు. అయినా సాధుజనులు అంగీకరించరు కనుక నిన్ను భార్యగా గ్రహించలేను. పూర్వములాగా వీతరాగులైన మిత్రుల్లాగానే మనిద్దరం వనంలో కలిసి సంచరిద్దాము అన్నాడు అనమాట. ఈ విషయం అంతా కూడా రాముల వారితో వశిష్ఠుల వారు చెబుతూ, వశిష్ఠుల వారు ఎలా అంటున్నారు రాముల వారితో, ఓ రామచంద్ర, శిఖిధ్వజుని సమత్వాన్ని చూడాల ఈ విధంగా పరీక్షించి అతని స్వభావాన్ని చూచి ప్రసన్న చిత్తంతో ఇట్లా అంటోంది. అంటే చూడాల తనలో ఏమనుకుంటుందంటే, నా భర్త అయిన ఈ మహాత్ముడు పరిపూర్ణ సమత్వాన్ని పొందాడు. రాగము, ద్వేషము, క్రోధము లేనివాడై జీవన్ముక్తుడై ఉన్నాడు. గొప్ప భోగాలు కానీ, మహత్తరమైన సిద్ధులు కానీ, సుఖ దుఃఖాలు కానీ, సంపదలు కానీ, ఆపదలు కానీ ఇతడి చిత్తాన్ని హరించలేవు. శాంతి, క్షమ, ధైర్యం మొదలైన జీవన్ముక్త లక్షణాలు ఇతనిలో వచ్చి చేరాయి. కనుక నేనిప్పుడు నా వృత్తాంతాన్ని అంతా తెలియచేస్తాను. నేనిప్పుడు కుంభరూపాన్ని వదిలి చూడాల రూపాన్ని ధరిస్తాను అని మనసులో అనుకుందనమాట. రెండు పరీక్షలు పెట్టిన తరువాత ఇక తన నిజ రూపాన్ని చూపాలి అనుకుంది. ఈ చూడాల నిజ రూపాన్ని ఇప్పుడు చూపుతుందన్నమాట. ఆ విషయమే వశిష్ఠుల వారు మళ్ళీ రాముల వారు చెప్తూ ఇలా అంటున్నారు, ఓ రామ, అప్పుడు చూడాల తన మదనిక రూపాన్ని వదిలి చూడాల రూపంలో అతడి ఎదుట నిలిచింది. అది చూచి రాజు కొంత ఆశ్చర్యాన్ని పొందాడు. మరి హఠాత్తుగా తన భార్య రూపంలో కనపడితే ఇప్పటిదాకా మదనిక రూపంలో ఉన్నటువంటి ఆమె మరి ఆశ్చర్యమే కదా ఎవరికైనా. ఆమెతో ఇలా అన్నాడు అప్పుడు, శిఖిధ్వజుడు ఏమంటున్నాడంటే, ఓ కమలపత్రాక్షి, నీవెవతివు, ఎక్కడి నుండి వచ్చావు, ఏ కారణం చేత, ఎంతకాలం నుండి ఇక్కడ ఉంటున్నావు? శరీర శోభ చేత, ఆచరణ చేత, చిరునగము చేత, నమ్రత చేత నీవు నా భార్య అయిన చూడాల వలె కనపడుతున్నావు. అప్పుడు చూడాల సమాధానం చెప్తాను. ప్రభు, అది నిజమే, నేను నిస్సందేహంగా చూడాలనే. నేను నా సహజ దేహం చేత నిన్ను నా సహజ దేహం చేతనే నిన్ను చూస్తున్నాను. నీకు బోధించటం కోసమే కుంభ రూపాలని ధరించాను. నా యువశక్తుల చేత అనేక తంత్రాలను ఈ వనంలో నిర్వహించాను. రాజ్యాన్ని వదిలి నీవు తపస్సు చేయటానికి వెళ్ళింది మొదలు ఇప్పటి వరకు నీకు బోధ చేయటానికై ఎన్నో ప్రయత్నాలు చేశాను. కుంభ శరీరం చేత బోధించాను. తక్కిన ఉపాయాల చేత నిన్ను పరీక్షించాను. అది అంతా మాయ మాత్రమే, కానీ ఒకంతైనా సత్యం కాదు. ఓ తత్వజ్ఞుడా, ఆ వృత్తాంతాన్నంతా నీవు ధ్యానంలో అవలోకించు. అంటే దివ్య దృష్టిలో వాళ్ళకి తెలుసుకోగలరు కదా, అందుకని ధ్యానంలో అవలోకించు అని భర్తకి చెప్పింది అనమాట శిఖిధ్వజుడికి. ఓ రామచంద్ర అని ఇంకా జరిగిన విషయాన్ని చెప్తున్నారు వశిష్ఠుల వారు. చూడాల ఇలా చెప్పగానే రాజు తగిన ఆసనంలో కూర్చొని ధ్యానంలోకి ప్రవేశించాడు. అంటే శిఖిధ్వజుడు ధ్యానంలోకి వెళ్ళాడు అన్నమాట. విషయం నిజమే అనేది అవగాహన చేసుకోవటానికి, తెలుసుకోవటానికి. రాజ్యత్యాగం చేసింది మొదలు ఇప్పుడు చూడాల కనపడేంత వరకు జరిగిన వ్యవహారం అంతా తన మనోనేత్రంతో చూచాడు. తర్వాత ధ్యానం నుండి మేల్కొని మిక్కిలి హర్షం పొంది వికసిత నేత్రాలతో గగుర్పాటుతో ఆనంద బాష్పాలు రాలుస్తూ అతి స్నేహంతో రెండు చేతులను చాచి తన ప్రియురాలిని కౌగలించుకున్నాడు. ఆమెతో ఈ విధంగా పలికాడు. శిఖిధ్వజుడు చూడాలతో ఏమంటున్నాడంటే, ఓ ప్రియా, నీవు పతి కోసం చాలా కాలం ఎన్నో కష్టాలని అనుభవించావు. దుస్తరమైన ఈ సంసార గర్తం నుండి, అంటే ఈ గుంట నుండి ఉద్ధరించావు. అది దేనితో పోల్చటానికి సరిపోతుంది? పోల్చటానికి సరిపోదు. నీవు నా కోసం అంత శ్రమ తీసుకున్నావు. అరుంధతి, శచి, గౌరి, గాయత్రి, లక్ష్మి, సరస్వతి వీరందరూ నీతో పోలిస్తే నాకు అల్పంగానే కనపడుతున్నారు. ఓ సుందరి, ఎట్టి మహాప్రయత్నం చేత నాకు జ్ఞానాన్ని కలిగించావు. ఏ ప్రత్యుపకారం చేత నీ మనస్సు సంతుష్టిని పొందగలదు?
అప్పుడు చూడాలంటుంది, అంటే నీకు మనస్సును తృప్తిపరిచేట్టుగా నేను అసలు మళ్ళీ ఒక ప్రత్యుపకారం చేయగలనా, చేయలేను అన్నంతగా నీవు నా కోసం శ్రమించావు, నా జ్ఞానాన్ని కలగజేసావని మరీ మరీ చెప్పాడు అనమాట శిఖిధ్వజుడు చూడాలతాడు. అప్పుడు చూడాలంటుంది, ఓ దేవా, నీవు వ్యాకులుడవై శుష్కమైన తపక్రియల్లో మునిగి ఉండటం చేత మరల మరల దుఃఖించాను. ఆ దుఃఖాన్ని తగ్గించుకోవటానికే ఈ ప్రయత్నం చేశాను. అంటే పొయ్యి మీద నుంచి పెనం మీద నుంచి పొయ్యిలోకి వెళ్ళినట్టుగా రాజ్యభారాన్ని వదిలేసి తపోభారాన్ని నెత్తికెత్తుకున్నావు కదా అని అప్పుడే చెప్పింది కదా. కాబట్టి ఇది ఎందుకు చేశానంటే ఇంత ప్రయత్నం నా స్వార్థం కోసమే, కనుక నన్ను గౌరవించవలసిన పని లేదు అని. అంటే ఇద్దరు ఆత్మస్థితిలో ఉన్నారు కాబట్టి ఆయన పొగిడితే ఇవేమి పొంగిపోలేదు, సమస్థితిలోనే ఉండి చక్కగా సమాధానం చెప్పింది అన్నమాట. ఆ తర్వాత ఇంకా ఏమంటుందంటే చూడాలా, ఉత్తముడవైన ఓ ప్రభు, ఈ జగజ్జాలం యొక్క ఆవలి ఒడ్డున విశ్రాంతి పొందావా? అంటే ఇది భవసాగరానికి యువతల ఒడ్డు అవతల ఒడ్డు ఉంటుంది కదా, యువతలదేమో సంసారము, అవతలదేమో మోక్షం. ఇప్పుడు అవతల ఒడ్డుకు చేరావా అని అడుగుతుంది. మరి ఆకాశంలో పర్వతాలు ఉండనట్లుగానే ఆ నీ పూర్వపు సంకల్పాలు కుకల్పాలు నీలో ఇప్పుడు లేవు కదా. నీవు దేనిలో నిష్ట కలిగి ఉన్నావు, దేన్ని కోరుతున్నావు, ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు? రెండు పరీక్షలు అయిపోయినాయి, అటు ద్వేష నివృత్తి పరీక్ష, ఇటు భోగాసక్తి పరీక్ష అయిపోయిన తర్వాత కూడా ఆశ్చర్యంగా ఆయన తాను చేసినటువంటి తన భార్య తన కోసం తన జ్ఞానం రావటం కోసం చేసినటువంటి ప్రయత్నాలన్నింటినీ మళ్ళా ఒక్కసారి ధ్యానంలో అవలోకించి చాలా సంతోషపడి నీకు ప్రత్యుపకారం ఏమి చేయగలనప్పుడు ఆమె నువ్వు విశ్రాంతి పొందావా అని అడుగుతూ మళ్ళీ చెప్తాను అనమాట. ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు అని అడిగాడు. శిఖిధ్వజుడు అంటున్నాడు అప్పుడు, ఓ ప్రియా, నీ వంటి స్థితిని నేను ఇప్పుడు కలిగి ఉన్నాను. అదే ధైర్యంగా ఇప్పుడు చెప్పగలిగాడు అనమాట, నీ స్థితి నాకు వచ్చింది అని. స్వానుభవం చేత నీవు నన్ను ఎట్లా చూస్తూ ఉన్నావో నేను నిన్ను అలాగే చూస్తున్నాను, ఆకాశంలాగా స్వచ్ఛంగా ఉన్నాను. ఓ పతివ్రత, నేను ఏదై ఉన్నానో అదే అయి ఉన్నాను, నేను నేనుగానే ఉన్నాను, శరీర స్పృహలో లేను అని చెప్తున్నాడు అనమాట. ఆత్మస్థితిలోనే ఉన్నాను అని. ఇంతకంటే ఏమీ చెప్పలేను. ఓ విశాలాక్షి, నీవే నా గురువు, నీకు నమస్కారం. నీ యొక్క అనుగ్రహం చేత సంసార సాగరాన్ని దాటాను అని చెప్పాడు.
తర్వాత శిఖిధ్వజుని రాజ్యపాలన విదేహముక్తిని కూడా చూద్దాం. చూడాలి అప్పుడు అంటోంది, ఓ ప్రాణేశ మహామతి, అలాగైతే నీకు ఇప్పుడు ఏం చేయాలనిపిస్తుందో చెప్పు అని అడిగింది. శిఖిధ్వజుడు అంటున్నాడు, ఓ సూక్ష్మాంగి, నేను విధిని కానీ నిషేధాన్ని కానీ చూడటం లేదు. నీవేది చేయాలనుకుంటే అదే అగుగాక. అంటే ఫలాంది చేద్దామని లేదు, ఫలాంది చేయకూడదని లేదు, అంటే సమస్థితిలోనే ఉన్నాను, నీ ఆజ్ఞను అనుసరించి చేస్తాను అన్నాడు. చూడాలంది మహాబాహు, అయితే నా అభిమతాన్ని విను. మనం ఇప్పుడు అజ్ఞానాన్ని వీడి ఉన్నాం, ఇచ్ఛారహితులమై ఆకాశం వలె స్వచ్ఛంగా ఉన్నాం, ఏ కోరిక లేకుండా స్వచ్ఛంగా మనసుంది, అంటే అలా స్థితిలో ఉన్నాం. అట్టి మనకి రాజభోగాల్లో ఇంకా ఆపేక్ష లేదు కదా, ఉపేక్ష లేదు కదా, రెండూ సమానమే. కాబట్టి ఓ పురుషోత్తమ, మొదటి నుండి మన స్వభావం ఏదో అట్లే ఉందాము. మరి ఆమెమో రాణిగారు, ఆయన రాజుగారు, అది కదా జన్మతః వచ్చిన స్వభావం, అలాగే ఉందాము అని. అంటే ప్రాప్తించిన కర్మల్ని త్రిగుణాతీతుడైనటువంటి దివ్యాత్మ స్వరూపుడు వాటిని ద్వేషించడు కదా. అందుకని మళ్ళీ మన ఈ దేహం ఉండగా మన కార్యక్రమాలను మనం నిర్వహిద్దామని చెప్పింది అనమాట. పిదప విదేహ ముక్తిని పొందుదాము అని చెప్పింది. ఆ తర్వాత వాళ్ళు ఆ నిర్ణయానికి ఏ రకంగా కట్టుబడి ఉన్నారో రేపు తెలుసుకుందాం. స్వస్తి.